ఇంతకాలం నేను తోరుకొస్తున్నారు కదా, ఇప్పుడు వెళ్ళి చూసుకో అన్నట్టుగా దేవుడు ఛాన్స్ ఇచ్చాడు. దేవుడు కూడా ఛాన్స్ ఇస్తాడు శత్రువుల్ని కొడతాకి. దావీదు వెళ్ళాడు. మా మా ముప్పై వేల మంది పడుకుని ఉన్నారు. వెళ్ళి దావీదు కూడా ఇంకొక అతను వెళ్ళి నిలబుడ్డు అక్కడ ఒకటి తీసుకుని వాళ్ళ మాంగారు దుప్పటి సగం ముక్క కోసుకుని వీటి ఒకటి తీసుకుని వెళ్ళిపోయాడు. హల్లెలూయా. దూరంగా వెళ్ళిపోయి కేకేస్తున్నాడు, నీ వీటి ఎక్కడుందో చూసుకో, నీ దుప్పుడే సింగు మొక్క ఎక్కడుందో చూసుకో, నేను నీళ్ళు బుడ్డి ఎక్కడుందో చూసుకో అంటే, చిన్నవాడా నాయనా బాబు అన్నాడు. సంపదకి వెళ్ళి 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 వెళ్ళిపోడు. మళ్ళీ అన్నాడు, కేకేసిన తర్వాత దావీదు ఎంత మంచోడు, ఆ ఈటు నా ఈటుతోటి నన్ను దింపేది భూమిలోను, నేను గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాను. నా పక్కనే ఏమన్నాడు తెలిసి దావీదు వెళ్ళిపోయి అక్కడ ఉన్న ముప్పై వేలు మంది అవ్వచ్చు, రాజుని అలాగనే కాపలా కాసేది, నీళ్లు బుడ్డ ఎక్కడుందో చూడండి, వీటి ఎక్కడుందో చూడండి అని కేకేస్తున్నాడు, ఇంకా గౌరవిస్తున్నాడు. అప్పుడు నాయనా బాబా అన్నాడు అల్లుణ్ణి. ఎందుకన్నాడు తెలుసా మాట? మీరు చెప్పండి, నిజమైన ప్రేమ ఉత్తి ప్రేమ చెప్పండి. చంపకుండా వెళ్ళిపోయాడు కాబట్టి. అలాగైనా అతను బతికి మారలా. ఏది ఏమైనా శత్రువుల దగ్గరికి వెళ్ళిపోయాడు దావీదు. ఒకరోజు వేరే రాజు దగ్గరికి వెళ్ళిపోయాడు, ఈ విడిచిపెట్టేసి. ఎలాగైనా చంపేస్తాడని కావు, జాలి లేదు ఈ రాజు. కానీ ఆ రాజు కొంతకాలం ఇతను ఉంచి ఉంచి వాళ్ళు బంట్లు ఏమన్నారంటే, ఇతను యుద్ధ సూర్యుడు మన దగ్గరుంటే మనం చంపుతాడేమో, వద్దని వెళ్ళిపోమని చెప్పారు. అటువంటి పరిస్థితులు వచ్చినాయి అతనికి. వచ్చేసాడు మళ్ళా. ఏది ఏమైనా దావీదు ఆ కుటుంబం లేకపోతే మళ్ళా అందరూ యుద్ధంలో చచ్చిపోయారు. చెప్పండి, అందరూ యుద్ధంలో అందరూ చచ్చిపోయారు. దావీదు అడవులంటే వెళ్ళిపోయినా, వేరే రాజు దగ్గరికి వెళ్ళిపోయినా, ఆ రాజు వెళ్ళిపోమన్నా, ఆ అరణ్యమే శరణం అనుకున్నా, ఎడారే చీకటి అనుకున్నా, వాళ్ళ కుటుంబం అంతా తుడుచుకుపోయిన తర్వాత దావీదు మళ్ళా నూట ఇరవై రాష్ట్రానికి రాజు అయ్యాడు. హల్లెలూయా. ఎప్పటికైనా కుల్లి కుషితం ముందు వెళ్తుంది, న్యాయము వెనకాల జరుగుతుంది. ఎవరికైనా సరే భయపడకండి, ధైర్యంగా ఉండండి, నమ్మండి, విశ్వాసించండి. రాజు తర్వాత కుమారుడు సొలొమోను గొప్ప రాజు. ఆ వంశం గురించి బైబిల్ గ్రంథంలో ఎంతగా రాయబడి ఉంటుంది. గనుక మన జీవితంలో దావీదు ఎన్ని శ్రమలు వచ్చినా కానీ, బలహీనైనా, ఏది ఏమైపోయినా సింహపు గుండు గలగా గుండు గలవాడు, హృదయం రేగుని వ్యక్తి, ఏ శ్రమకు భయపడిన వ్యక్తి, అటువంటిగా దేవునిలో నడిచాడు, దేవుని కొరకు జీవించాడు. దేవుని కృప అంతా మెండుగా అతని మీద ఉంచబడి ఉన్నది. ఈ పరిశుద్ధమైన వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.